ఈ గేదె వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఈయన వారం రోజులు అవుతుంది. ఇంకా రెండు రెండు లీటర్లు మూడు లీటర్లు పెరిగే ఆస్కారం ఉంది గేదె. పైపులు పెట్టి స్ప్రింక్లర్ల ద్వారా అట్లా మొత్తం షెడ్ మొత్తం గేదెలకు ఇస్తున్నారు. ఈ సిస్టమ్ అనేది బాగుంది. లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఇది కాక ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంకా ఏడెనిమిది గేదెలు కూడా ఉన్నాయి. ఈ గేదె వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఈయన వారం రోజులు అవుతుంది. ఇంకా రెండు రెండు లీటర్లు మూడు లీటర్లు పెరిగే ఆస్కారం ఉంది గేదె. నిన్న ఎనిమిది లీటర్లు, నిన్న సాయంత్రం ఆరు లీటర్లు పిండారు. మా ముందే పిండి చూపించారు. ఇది కూడా దీన్ని కూడా పాలు పిండి చూపించారు మాకు. లక్ష పదిహేను వేల రూపాయలు చెప్పారు మాకు. ఇది నిన్న సాయంత్రం ఏడు లీటర్లు, పొద్దున ఏడు లీటర్లు ఇచ్చింది, పద్నాలుగు లీటర్లు. ఈయన పదిహేను రోజులు అవుతుంది. ఇది రెండు రెండో రెండో అయితే ఇది కూడా సెకండ్ యాక్టివేషన్. దీన్ని కూడా పాలు పిండి చూపించారు. పై పద్నాలుగు లీటర్లు పాలు పిండి చూపించారు దీన్ని కూడా.
सभी भाइयों को हन्नी पंडित पंडित dairyfarm Karnal haryana की तरफ से नमस्कार। मैं हन्नी पंडित पंडित dairyfarm Karnal haryana से। आज हमारे पास ये सर आए हुए हैं निजामाबाद से, तो इनका एक्सपीरियंस सर शेयर करना चाहते हैं, तो सर से जरा बात करते हैं। नमस्कार नमस्कार भैया।
నమస్కారం
तो भैया कैसा क्या कुछ रहा, आप यहाँ पे पंडित dairyfarm पे आए?
అమ్మ. పైలేక
आप अपनी telugu लैंग्वेज में बोलो सर।
నేను మాది నిజామాబాదు. ఇంతకుముందు వీళ్ళ పండిట్ డైరీ గురించి యూట్యూబ్లో చూసాము. అది కాక మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి గేదెల్ని తీసుకొని వచ్చారు. మంచి బఫేలో ఇచ్చారు. ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ. మంచి రీజనబుల్ రేట్ ఉంది, అందుకోసమని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వీళ్ళు ఫెసిలిటీస్ ఏంటంటే రాగానే స్టేషన్కి వచ్చి పికప్ చేసుకొని తీసుకొచ్చి మంచి అవైలబుల్ రూమ్స్ ఇస్తున్నారు. మనకి నచ్చిన గేదె ఎన్ని రోజులైనా ఉండి, ఒక వారం రోజులు ఐదు రోజులు అయినా ఎన్ని రోజులైనా ఉండి ఇక్కడ గేదెలను తీసుకొని మంచి గేదెలు చూసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ గేదెలు కూడా మంచి గేదెలు ఉన్నాయి. మంచి రేట్ కూడా రీజనబుల్ రేట్ ఉంది. ఈ గేదె వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఇది కాక ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంకా ఏడెనిమిది గేదెలు కూడా ఉన్నాయి. అవి కూడా రేట్లు కూడా అన్ని రీజనబుల్ రేటే ఉంది. ఇది ప్యూర్ murra గేదె. ఇది ప్యూర్ murra murra గేదె, రెండో ఈత గేదె. ఇది ఇది పదహారు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఈని వన్ వీక్ అవుతుంది. మంచి గేదెలు ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇది కూడా murra గేదె. ఇది కూడా రేటు బాగానే ఉంది. ఇది కూడా వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఇంకా ఇటు ఈ యొక్క నాలుగు గేదెలు ఇవి కూడా సేమ్ అదే ఉన్నాయి. పాలు వీళ్ళు పెట్టే దానా పెట్టే మేత అన్నీ పర్ఫెక్ట్ పెడుతున్నారు. వీరి విధంగా మనం కూడా పెడితే మంచిగా పాలు బాగానే మిల్కింగ్ వస్తాయని. మళ్ళీ అదిగా ఇక్కడ నుంచి గేదెలు తీసుకెళ్లే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్, గాడి బండి కూడా మాట్లాడి అన్ని ఇబ్బంది లేకుండా పెడతామని చెప్పారు వీళ్ళు. ఎవరు ఇక్కడ కమిషన్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. డైరెక్ట్ రైతులే వచ్చి ఇక్కడ గేదెలను చూసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ మధ్యలో బ్రోకర్ అనే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఐదు వేలు గేదెకి పదివేలు కమిషన్ తీసుకునే వాళ్ళు అసలు రారు. డైరెక్ట్ ఓనరే, dairyfarm నడిపించే ఓనరే వచ్చి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళకి అవైలబుల్ రూమ్ చూపించి ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళకి టిఫిన్లు కానీ మళ్ళీ ఫుడ్ విషయంలో కేర్లెస్ తీసుకొని మంచి గేదెలను చూపించి, ఒకవేళ గేదెలు అవైలబుల్ లేకపోతే ఇలా చుట్టుపక్కల ఉన్న రైతుల దగ్గర గేదెలను తీసుకొచ్చి మాకు చూపిస్తే వీళ్ళు పంపిస్తున్నారు.
तो जो ये सर है, सर हमारे पास आए थे लगभग आज से दो ढाई साल पहले ना, हमारे पास राजू भाई आए थे, लक्ष्मण भाई, राजू भाई, वो आए थे निजामाबाद से। तो उनके ही कहने पे सर हमारे फार्म पे विजिट किया है सर ने। तो वो अराउंड टू ईयर पहले वो cb news पे वीडियो भी डाला था राजू निजामाबाद के नाम से, उन्होंने हमारे पास से टू लोड परचेज किया था। तो मैं ये बोलना चाहूँगा भैया, जो हमारे फार्म पे निन्यानवे परसेंट कस्टमर है ना, वो रिपीट कस्टमर है। और मैं जब भी अपने फार्म को सक्सेस मानता हूँ अगर हमारे पास कस्टमर रिपीट होगा, ठीक है ना। तो सर भी हमारे पास आए, अपना कोई ब्रोकर वाला एजेंट वाला काम नहीं है। अपने फार्म पे पूरा बफेलोज अवेलेबल रहता है सेल के लिए, और अपने फार्म पे रूम्स सब कुछ अवेलेबल है भैया, कोई आपको एक पैसा बाहर नहीं देने का, ठीक है ना। तो जो कोई भाई हमारे पास फार्म पे आना चाहता है वन वीक के लिए, ट्रेनिंग वगैरह के लिए भी आना चाहता है, कोई एक रुपया नहीं है। आप हमारे फार्म पे आके देख सकते हो कैसे इनको मैनेजमेंट करते हैं बफेलोस को, कैसे फीडिंग करती है, कैसे मिल्किंग करते हैं, तो आप अपना देख सकते हो। तो उसका कोई ना तो कोई पैसा है ना कुछ है, एनी टाइम आप हमारे फार्म पे विजिट कर सकते हो।
तो ना आप क्या मैसेज देना चाहेंगे जो farmers आप लोगों का वीडियो देखना चाहते हैं, थोड़ा सा telugu में कस्टमर को क्या कहना चाहेंगे जो ये आपका वीडियो देख के अपने dairyfarm पर आना चाहते हैं, तो क्या कहना चाहेंगे आप?
ఇక్కడికి డైరీ ఫార్మింగ్కి వచ్చినప్పుడు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఓనుగా వర్క్ చేస్తున్నారు, దగ్గరుండి వీళ్ళు బ్రదర్స్ ఒక నలుగురు ఉన్నారు, వీళ్ళే ప్రతిదీ ఓనుగా చూపిస్తున్నారు. ఆ గీద క్వాలిటీ ఎంత ఉంది, గీద పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది, ఎన్ని ఈతలు ఈనింది గేదె అనేది చూపిస్తున్నారు. మళ్ళీ అది కాక వాళ్ళు ఎన్ని రోజులు ఈనింది, మనకి ప్రెండ్ సూడి గేదెలు కావాలన్నా కానీ ఇలా దగ్గర అవైలబుల్ లేకపోయినా కానీ రై రైతుల దగ్గర తీసుకొచ్చి వీళ్ళకి మనకి ఇప్పిస్తున్నారు. మళ్ళీ అది కాక వీళ్ళు ఏంటంటే లీటర్లు పద్నాలుగు లీటర్లు పదహారు లీటర్లు వీళ్ళు చెప్పేది ఫ్రాడ్ లేదు దీంట్లో. నేను ఇంతకుముందు తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర నేను వాళ్ళకు కూడా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చాను. వీళ్ళు చెప్పినట్టు సేమ్ అక్కడ కూడా అయ్యే రేట్లు వస్తున్నాయి. కాకపోతే మన మెయింటెనెన్స్, మనం చేసే మెయింటెనెన్స్ మేత విషయంలో దానా విషయంలో క్వాలిటీ రానికుండా చూసుకుంటే వీళ్ళు చెప్పే విధానము బట్టి అక్కడ కూడా మనకు కూడా మిల్కింగ్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
तो सर हम यही मैसेज देना चाहेंगे, जो भी farmers है एनी टाइम आप पंडित dairyfarm पे विजिट कर सकते हो।
थोड़ा सा
कोई यहाँ पे धोखे वाला काम नहीं है। जो फार्मर जितनी दूर से आ रहा है, आपको ट्वेंटी थर्टी बफेलोस हमारे फार्म पे मिलेगा सेल के लिए। Milking buffaloes plus सूडी buffalo, pregnant buffaloes, H F का काउ, साहिवाल गाय, सब आपको हमारे फार्म पे सेल के लिए अवेलेबल मिलेगा।
तो ना एक बार थोड़ा सा ये जैसे फोगर लगाया तो आप क्या कहना चाहेंगे इनके बारे में, थोड़ा सा बोल सकते हैं आप?
మేము షెడ్లోకి రాగానే ఇక్కడ నలభై ఎనిమిది డిగ్రీలు ఎండ ఉంది ఇక్కడ. అయినా కానీ ఇక్కడ గేదెలకి చల్లదనం ఉంది. వీళ్ళు పైపులు పెట్టి స్ప్రింక్లర్ల ద్వారా అట్లా మొత్తం షెడ్ మొత్తం గేదెలకి ఇస్తున్నారు. ఈ సిస్టమ్ అనేది బాగుంది.
ఆ, వాళ్ళు వీళ్ళ ఖర్చు మొత్తం పదిహేను వేల రూపాయలు అయిందంట షెడ్ మొత్తానికి. ఈ ఆ, ఆ స్ప్రింక్లర్ల ద్వారా పడే తుపర గేదె చల్లదనం ఉండి మిల్కింగ్ తగ్గడానికి ఆస్కారం లేదు. ఎంత ఎండల్లో అయినా కానీ గేదె కూడా, ఆవులు కూడా అక్కడ hf ఆవులు ఉన్నాయి, అక్కడ కూడా అవి కూడా అనారోగ్యంగా లేవు, మంచిగా కొ- ఆరోగ్యంగానే ఉన్నాయి. అక్కడ కూడా గేదెలన్నీ బాగున్నాయి. వీళ్ళు వీళ్ళు పెట్టే ఈ ఈ సిస్టమ్ ఇక్కడ మంచిగా మాకు నచ్చింది.
दूध आया रात को।
करना बहुत बहुत शुक्रिया अन्ना। तो हम यही अन्ना यही करेंगे आपका नेक्स्ट टाइम जब भी विजिट होगा आपका टेन buffalo के आपको अच्छी अच्छी भैंस दे सके। तो अन्ना बहुत बहुत शुक्रिया आपका।
Thank.
अच्छा,
ఎవరన్నా haryana లో వచ్చి ఎవరైనా గేదెలు కొనదలుచుకున్న వాళ్ళు, రైతులు ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడ పండిట్ dairyfarm కాడికి వచ్చి మీరు ద- మంచిగా గేదెల్ని ఎంచుకొని తీసుకొని వెళ్ళొచ్చు. వీళ్ళు చెప్పిన పాలు, ఆ వీళ్ళు చెప్పే గేదెలు మళ్ళీ ముదురి లేకుండా లేత గేదెలు, రెండు ఈత రెండో ఈత గేదె, మూడో ఈత గేదె అన్నీ అవైలబుల్లో ఉన్నాయి ఈడ. ఒకవేళ మనకి చూడు గేదెలు కావాలన్నా తెప్పించి పెడతారు వీళ్ళు. అన్ని ఫెసిలిటీస్, అన్ని గేదెలు కూడా ఇబ్బంది లేకుండా మంచిగానే ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానం ఇంకా బాగా నచ్చింది మాకు.
बहुत बहुत शुक्रिया अन्ना, बहुत बहुत शुक्रिया।
बहुत बहुत.
धन्यवाद।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.